సో ఇప్పుడు చూసుకుంటే మీరు, మీ చిన్న అబ్బాయి ఈ ఇంట్లో.
చేశాను.
ఈ ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నారండి?
ఓ రెండు వేల పదహారు
రెండు వేల పదహారా ఈ ఇంట్లోకి వచ్చి? ఓకే. అంటే మీరు అమెరికా నుంచి వచ్చిన తర్వాత పిల్లల దగ్గర.
ఒకసారి కాదు, అమెరికా పదిసార్లు పోయాను. ఇప్పుడు
అంతకుముందు ఎక్కడ ఉండేవారు?
నల్లకుంటలో ఉండేవాడు.
నల్లకుంటలో. ఓకే. సో ఇప్పుడు ఏంటి మీరు మీ వ్యాపకం ఏమన్నా పెట్టుకున్నారా?
ఎక్కువగా అంటే ఇప్పుడు రాయటం కూడా మానేశాను.
ఓకే.
ఎందుకు? చదివేవాళ్ళు లేరు.
పుస్తకాలు కొని చదివేవాళ్ళు లేరు.
దానికి కారణం టీవీలే.
అవును. ఇప్పుడు అంతా ఇవి వచ్చిన తర్వాత అవును.
టీవీల నుంచి మొబైల్స్కి వెళ్ళిపోయారు. దీనివల్ల ఏంటి, మనం రాసి నేను క్రియేటివిటీ అంటే ఎవడు పట్టించుకోవట్లే. ఏవో చిన్న చిన్నవి చేసి ఇన్స్టాగ్రామ్ అంటారు, రీల్స్ అంటారు,
Social media.
Memes అంటారు. నిజమే, మీడియాని ఎంత ఫాస్ట్గా చేయాలో అంత ఫాస్ట్గా చేశారు. కానీ దాని విలువ పోతుందని నా
ఓకే.
అంటే ఏది చూపించాలి అదేగా విలువ అంటే అదే.
విలువ, గౌరవం కూడా అంటారా?
ఏది చూపించకూడదు, ఎవడికి దోచింది వాడు తీసి చూపించేస్తున్నాడు. తప్పని నేనంటే అది వాడికి సరదా, చూడమని నిన్నేం వాడు బలవంత పెట్టట్లేదు. గతంలో వార్తలు అంటే వాస్తవాలే ఉండేవి.
అవును. ఇంటర్ప్రిటేషన్స్ ఏమి ఉండేవి కాదు.
ఇవాళ అసలు వార్త ఉండదు, వ్యాఖ్యలే ఉంటాయి. మీరేమన్నారు, సాయి ఏమన్నాడు, చందేమన్నాడు, వెంకటరాయ ఏమన్నాడు, అసలు వార్త ఏంటి
సో ఇవాళ అలా మారిపోయింది అదంతా కూడా.
మరి
వార్త వార్త స్థానాన్ని వ్యాఖ్య ఆక్రమించేసింది.
వ్యాఖ్యలు చేసి దీనికి తో దీనికి తోడు వాళ్ళు సమయానికి పోటీ పడుతున్నారు.
అవును.
పది నిమిషాల్లో వంద, యాభై నిమిషాల్లో యాభై,
ఇచ్చేయాలి.
ఇది అవసరమా
ఫాస్ట్ న్యూస్.
అంటే నా దృష్టి నువ్వు చెప్పేది స్పష్టంగా వివరంగా అవతల వాడికి అర్థం కావాలి. ఎక్కిరించట్లేదండి, నేను అర్థం కాకే చెప్తున్నాను.
అదే అలా అయిపోయింది అత.
ఒక విధంగా బాధతో చెప్తున్నాను. ఒక ఏదో ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడ వీళ్ళు కనపడ్డారు, మర్యాదగా వచ్చి పలకరించారు. మొత్తం సార్ నేను ఫలానా అండి అని అమ్మాయి అంది. అయ్యో మా క్షమించి, నాకు మీ పేరు తెలియదు తల్లి, నేను చూడలేదు, మేము టీవీలో అయితే చూశాను. అదేంటి సార్ పేరు తెలియదా? తెలుసుకునే టైం లేదమ్మా, మీరు కనపడంగానే తీసేస్తుంటారు, కనపడే ఎందుకంత వేగంగా చదువుతారు?
హ్మ్.
అలా మీరు మళ్ళీ చూడాలనే చదువుతున్నాను సార్.
ఓకే.
ఆ పాప సరదాకే అని ఉండొచ్చు. అంటే మనకి అర్థమైతే మళ్ళీ చూడమని, అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూస్తామని వాళ్ళ.
ఆ అభిప్రాయంతోటున్నారు. అదే అపోహే అది. హ్మ్.
ఒకసారి ఏమైందంటే అండి,
ఈ మొత్తం ఇలాగే ఉందనుకుంట కానీ.
రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేయటానికి వెళ్ళాం.
హ్మ్.
ఆయన ఇంట్లోనే పిలిచారు. నేలమాగళ్ళలో ఉంది ఆయన రూము, అక్కడ కూర్చోబెట్టి ఆయన అడిగాడు, ఏమయ్యా ఇన్ని చేస్తావు కదా, ఈ ప్రశ్నలు వాళ్ళు వేస్తారా మీరే ఇస్తారా అన్నాడు.
హ్మ్.
సార్ వాళ్ళు అడుగుతారు సార్. చెప్తావయ్యా, ఉద్యోగస్తులు కదా. అలాగే అప్పట్లో ప్రజలతో ముఖ్యమంత్రి అని చేసేవాళ్ళం. chandrababu నాయుడు గారు సీఎం, ప్రతి వారం ఆయన స్టూడియోకి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. వారం వారం వచ్చేవాళ్ళా ఆయన?
నేను
ఓకే. హ్మ్.
సంధానకర్తగా ఉండేవాడిని.
హ్మ్.
ప్రజలు నేరుగా ఆయనతోటి ఫోన్లో అడగచ్చు వాళ్ళ సమస్యలు. అంటే ఏం అడగాలి అనేది ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఇవాళ అడగచ్చు
ఈ సబ్జెక్ట్ అడగొచ్చని. హ్మ్.
సరే అడిగేవారు. ఈయన స్టాఫ్ ఉంటుంది, నోట్ చేసుకుంటారు, చెప్తారు. అయిపోయిన తర్వాత కొన్ని పరిష్కారం అయ్యేవి, కొన్ని కావు. ఈయన అడిగారు రాజశేఖర్ రెడ్డి, సార్ మీరు చేస్తారా అంటే నేను చేయను అట్లాంటి ప్రోగ్రాం అన్నాడు.
హ్మ్.
అని ఆ ప్రశ్నలన్నీ వాళ్ళు వేస్తారా అన్నాడు.
హ్మ్.
సార్ ప్రశ్నలు వేస్తారండి, ఏం వెయ్యాలో వీళ్ళే చెప్తారు సార్.
హ్మ్.
సర్దుతారయ్యా మీరు, సర్దుతారు. అలాగే
chandrababu నాయుడు గారు ఎలా ఉండేవాళ్ళు? ఆయన ఆయన అంటే ప్ర- ప్రతి వారం వచ్చేవాళ్ళు కదా chandrababu నాయుడు గారితోటి. అంటే మీకు ప్రత్యేకంగా ఒక పరిచయం అది ఉందా ఆయనతోటి? ఓకే.
అంటే ఆయన సీఎం కాకముందే ఉంది.
హ్మ్.
ఎందుకంటే వికాస్ అని నాతో పాటు చదువుకున్న అతను ఉండేవాడు, కుమ్మినేని వికాస్.
ఓకే. హ్మ్.
chandrababu కి దూర బంధువు.
ఓకే.
కొమ్మినేని శేషగిరిరావు అని చెప్పి ఎడిటర్గా ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు.
ఆ! హ్మ్.
ఇతను chandrababu నాయుడు ఫస్ట్ అంజయ్య గారి మినిస్ట్రీ అయ్యాడు. దాంట్లో దాని పేరేంటండి, సినిమాటోగ్రఫీ ఆర్కియలాజికల్ మినిస్టర్గా అయ్యాడు.
ఆ!
టీవీలో కవరేజ్ కావాలి,
ఓకే.
ఎవడు పట్టించుకోడు కదా. అప్పుడు అడిగితే శాంతి చేయవా చేయవా అంటే సరే ఏంటి, ఇక్కడ జూబ్లీ హాల్ దగ్గర పాతది ఆర్కియాలజీ ల్యాబ్ ఉంది, అక్కడికి రానిమన్ను, అక్కడ వెళ్ళి చూద్దాం. సరే అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ ఒక పురాతనమైనటువంటి శిథిలం కాని అస్థిపంజరం ఉంది, దాన్ని చూడటానికి వెళ్ళాడు ఈయన.
హ్మ్.
అది న్యూస్.
ఓకే.
దాని దగ్గరికి వెళ్ళి దాన్ని చూపించి, అప్పుడు ఏంటంటే రెండు కార్యక్రమాలు వచ్చేవి. ఒకటి భాగ్యదర్శిని అని, అంటే నగరంలో జరిగే రకరకాల కార్యక్రమాల్ని షూట్ చేసి ఎడిట్ చేసి ఇచ్చేవాళ్ళం.
హ్మ్. సో, హైదరాబాద్‌కి సంబంధించింది.
ఇంకోటి భాగ్యదర్శిని అని వచ్చేది. ఒకటి భాగ్యదర్శిని, ఇంకోటి వార్తాదర్శిని అని.
వార్తాదర్శి. హ్మ్.
వార్తాదర్శినిలో ఇలాంటి ఐటమ్స్, ఆయన అస్థిపంజరం చూశారు, ఈయన జెండా ఎగరేశారు, ఆయన తమలపాకులు పంచిపెట్టారు, ఇవన్నీ.
ఓకే.
కానీ దాంట్లో కనపడాలని మంత్రులు అధికారులు ఎంత ఆస ఆసక్తి చూపించారంటే ఫోన్లు చేసేవాళ్ళు, కారు పంపిస్తారు.
ఓకే. హ్మ్.
సరే అట్లా అప్పటి నుంచి ఈయన పరిచయం.
అంటే అప్పుడు దాని యొక్క doordarshan అంటే ఉండేటువంటి క్రేజ్ అది.
లేదు
హ్మ్. కనపడితే చాలు టీవీలో కనపడాలి. జనం చూస్తారు కదా!
లేదు
అది. హ్మ్.
అంటే వీళ్ళు ఒక పది సభలు పెడితే వచ్చేటువంటి ప్రభావం ఒక్క టీవీ కనబడితే వస్తుంది.
వస్తుంది. హ్మ్.
అందుకని అలా ఉండేది.
హ్మ్.
అప్పటి నుంచి తను పరిచయం. అంటే పెద్దగా నేను వెళ్ళి కలిసేవాడిని ఏం కాదు, తెలుసు, ఏం బ్రదర్ బాగున్నారా అంటాడు.
హ్మ్.
తర్వాత తర్వాత ఈ కార్యక్రమంలో
అదే సీఎం అయిన తర్వాత ఓకే.
అలా ఆ ప్రజలతో ముఖ్యమంత్రి వచ్చేది ఆరు సంవత్సరాలు.
హ్మ్.
సరే తర్వాత రాజకీయాలు మారినాయి, ముఖ్యమంత్రులు మారారు, సరే వేరేవన్నీ వచ్చినాయి.
హ్మ్. ఆ!
తర్వాత ఇంకో ప్రోగ్రాం ఉండేదండి, సాక్షి అని.
ఓకే.
మా విలేకరులు ఉన్నారు, వాళ్ళు ఊళ్ళకి వెళ్ళి ఈ వింతలు విశేషాలు షూట్ చేసి తెచ్చేవాళ్ళు, అవి ప్రజెంట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది కూడా శుక్రవారం టక్కున ఆదరణ పొందింది. మీకు గుర్తుండి ఉంటుంది, ఢిల్లీ నుంచి వరల్డ్ this week అని ఒకటి వచ్చేది,
హ్మ్. అవును.
ప్రణయ్ రాయ్ ఇచ్చేవారు. అలా అయిపోయింది ఇది తెలుగులో అలా అయింది సాక్షి అని.
అది బాగా ఫేమస్ కదా అప్పుడు. అవును. తెలుగులో అలా. హ్మ్. కానీ అప్పట్లో సినిమాకి సంబంధించి కూడా ఏదొచ్చినా గాని బాగా చూసేవాళ్ళు. 'చిత్రలహరి' అనే కార్యక్రమం ఎంత పెద్ద ఆ!
పాటలు
వారంలో ఒక రోజు అనుకుంటా అది వచ్చేది.
అవును, దానికోసం ఎదురు చూసేవాళ్ళు.
మీకు ఉండేదా సినిమా మీద మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండేదా?
ఇంట్రెస్ట్ ఏంటి, నేను సినిమాలో వేశాను రెండిట్లో, రెండు విడుదల కాలేదు.
విడుదలే కాలేదు అది. ఓకే.
డైరెక్టర్ను ప్రొడ్యూసర్ కొట్టుకున్నారు.
ఓకే.
ఒకటైతే మొత్తం సెన్సార్ అయిపోయింది.
ఎవరి దర్శకత్వంలో చేశారు?
పూర్ణ అని నా చిన్నప్పటి ఫ్రెండ్, నాటకాలు మాతో పాటు వేసేవాడు.
పూర్ణ. ఓకే. ఓకే.
కర్పూర శిల్పం దాని పేరు.
సినిమా పేరు. ఓకే.
దాంట్లో కోట శ్రీనివాసరావు నా తండ్రి, సుబ్బరాయ శర్మ, దేశరాజ్ హనుమంతరావు, శకుంతల వీళ్ళందరూ వేశారు.
ఓకే. ఓకే. అంటే మీ నాటకం బ్యాచ్ అంతా ఇందులో వేశారు. ఓకే.
అంటే అప్పటికి వీళ్ళకి ఇంకా పేరు రాలే, బాబు మోహన్ రాలే.
మీ మీ అభిమాన నటులు ఎవరు?
పెద్దవాళ్ళు ఇద్దరు.
ఇద్దరు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్.
మరి నా అభిమానం పిచ్చిగా ఉండదు, ఈ పాత్ర ఎలా చేశారో అని ఉండేది. అలాగే చిరంజీవి గారు ఉన్నారు, ఆయన అన్నీ నచ్చవు నాకు, ఒకటి రెండు పాత్రలు జీవించేవారు.
ఓకే.
అరే ఈ పాత్ర ఇలాగే ఉంటుంది అనిపించేట్టుగా కొన్ని తేలిపోతాయి. అంటే ఆయన ప్రజాదరణ వేరు.
అంటే మీకు ఆయన బాగా నచ్చింది ఏది?
నిజం చెప్పనా, స్వయం కృషి.
ఓకే. విశ్వనాథ్ గారి సినిమాలో ఆయన.
అప్పటికే తనకి చాలా పేరు వచ్చింది.
అవును, పెద్ద స్టార్ కదా అప్పటికే.
అయినా ఒక చెప్పులు కుట్టే అబ్బాయిలాగా ఎంత ఇదిగా యాక్ట్ చేశారు.
అదే ఇమిడిపోయి ఒద్దికగా.
పక్కన ఎవరు, విజయశాంతి, ఆవిడ ఇంకో పెద్ద తినేస్తుంది అట్లా అంటాడు. ఇంట్లో మరదల్ని ఎలాగ చీదరిస్తామో అంత న్యాచురల్గా చేశారు. మళ్ళీ ఇది వేరే వాళ్ళకి రాలా.
మీకు అట్లా చూసి అంటే మీరు నచ్చినవి ఉండే తేలిపోయినాయి అన్నారు కదా, అట్లా తేలిపోయినాయి అట్లా అనిపించింది ఏంటి?
చిరంజీవి గారివా ఏదో ఒకటి ఉందండి, త్రినేత్రుడు అని ఒకటి, తర్వాత ఆపద్బాంధవుడు ఒకటి.
అవును, అది ఆపద్బాంధవుడు మళ్ళీ విశ్వనాథ్ గారిదే
విశ్వనాథ్ గారిది తన్నింది అది. దాంట్లో ఈవిని కూడా తెచ్చారు కదా,
మా మీనాక్షి శేషాద్రి. మీకు అది అందులో నచ్చలేదు ఆ సినిమా అంతగా?
అంటే కథ కథే అటు ఇటుగా ఉంది. దాంట్లో ఈయన పిచ్చివాడు అంటాడు, అదంటాడు, ఇదే పిచ్చివాడిగా యాక్ట్ చేస్తాడు.
అంటే ఆమెకి మతి భ్రమిస్తుంది కదా.
మనకేంటంటే మొత్తం కృతకంగా ఉందని తెలిసిపోతాను. నేను ఇందాక స్వయం కృషికి ఎందుకన్నా అంటే ఎక్కడ చిరంజీవి గారు ఓవర్ చేసినట్టు అనిపించదు.
కానీ ఆపద్బంధువులు అనిపిస్తుంది.
హ్మ్.
ఆయన హాస్పిటల్లో ఆ గ్రిల్లు ఊపేసి ఇచ్చేస్తారు. అది అంటే విశ్వనాథ్ గారిని తప్పుపట్టడం కాదు, నాకు నచ్చలేదు.
అదే. హ్మ్. అదే.
ఇంకోటి ఏదో ఉందండి, సంజీవ్ కుమార్ వేశారు హిందీలో, దొంగ మొగుడు ఏదో
దొంగ మొగుడు అంటే మళ్ళీ ఈయన మళ్ళీ ఎక్కువ పాత్రలు అది మన యండమూరి గారి నవల ఆధారంగా చేసింది కదా!
నవల
నల్లంచు తెల్లచీర ఆధారంగా చేసిన సినిమా అది.
కాదు, సంజీవ్ కుమార్ వేశాడు,
హ్మ్. ఓకే.
దాన్ని వీళ్ళు తెలుగులో తీశారు, ఈయనేశాడు అది.
ఓకే. ఓకే.
సంజీవ్ కుమార్ ఏంటంటే అప్పట్లో హేమమాలిని పెళ్లి చేసుకోవాలని ఉండేది ఆయన. ఆయన కూడా పెద్ద శరీరం, కదలలేడు. ఆయన కూర్చుని యాక్ట్ చేస్తాడు ఇట్లా ఎడం చేయి తిప్పుకుంటూ. పాపం చనిపోయాడు అనుకోండి.
షోలే. షోలేలో
వీళ్ళిద్దరూ నిలబెట్టి కడిగేశాడు,
హ్మ్. అందులో చేతులు ఉండవు కదా ఆయనకి.
ధర్మేంద్రను అమితాబ్ని. అది టాలెంట్ కదా.